నీ యౌవనమును ఓ యౌవనుడా చేయకు వ్యర్థము చేయకుము. నీ యౌవనమును. రండి, మన యొక్క యవనస్తుల కొరకై ఇది నాలో పడుతున్నటువంటి షార్ట్ వర్తమానాలను దయచేసి తల్లిదండ్రులుగా మీరు వినండి, మీ బిడ్డలకు కూడా వినిపించండి. ఒకవేళ యవనస్తులు తల్లిదండ్రులు లేకపోతే సమయాన్ని సద్వినియోగం చేసుకొని ఈ మాటలు వినవలసిందిగా మనం చేస్తుంటున్నాం. ప్రార్థన చేసుకొని ప్రారంభించుకుందాం. ప్రేంగల మాపలో తండ్రి, నమ్మకమైన మా దేవానికి నమ్మ స్తోత్రాలు. రాత్రి కాల సమయంలో మా యొక్క యవనస్తుల కొరకు దినాల్లో వారి సెలవు దినాలు వ్యర్థపరచుకోకుండా ఈ దగ్గర మాటలు వింటూ వారి జీవితాల్లో మార్పు తెచ్చుకొని ప్రభా మీ కొరకై జీవించి మీ కొరకై ప్రభా పౌరుషం కలిగిన బిడ్డలుగా, మీ కొరకై నిజమైనటువంటి బిడ్డలుగా మీ ద్వారా ఆశీర్వాదం పొందుట్లో సహాయం చేయమని వేడుకుంటూ వందనాలు చెల్లించుకుంటూ ఇచ్చిన అవకాశం నేను స్తుతిస్తాను. యేసే పరిశుద్ధనామమున స్తుతించి ప్రార్థించి కనపరిచి పెడుతున్నాము తండ్రి, ఆమేన్. ఇదిన మనము ఆది కాండము 37 అధ్యాయంలో చదవబోతున్నాం. 5వ వచనము. యోసేపు కలకని తన సహోదరులతో తెలియచెప్పగా వారు అతని మీద మరి పగపట్టిరి. అతడు వారిని చూసి, నేను కనిన ఈ కలను మీరు దయచేసి వినుడి. అదేమనగా మనం చేనులో పనలు కట్టుచుంటిమి. నా పనలే నిల్చుండగా మీ పనలు నా పనలు చుట్టుకొని నా పనకు సాష్టాంగపడిందని చెప్పాను. చాలు. మన లేఖన భాగాన్ని ప్రభాషించి దీవించునుగాక. ఇక్కడ యోసేపు యవనస్తుడు, మరి తనకు మరి సహోదరులు కూడా ఉన్నారు చాలామంది. వాళ్ళ తండ్రి యాకోబు లేక ఇశ్రాయేలు, వారు ఒకే కుటుంబంలో యోసేపు ఆత్మీయంగా ఎదుగుతున్నాడు. మరి మిగతా వారు ఎలాగా ఎదుగుతున్నారంటే వారు చెడులో ఎదుగుతూ ఉంటున్నారు. ఒకే కుటుంబంలో మంచివాళ్ళు ఉంటారు, ఒకే కుటుంబంలో చెడిపోయిన వారు కూడా ఉంటారు. కాబట్టి యవనస్తులారా, మీ కుటుంబంలో మీరు మంచివారుగా ఉన్నారా లేక చెడిపోయిన వారుగా ఉన్నారా? అయితే ఇక్కడ ప్రభు యోసేపుకు ఒక కలను మరి ఇచ్చిన వాడుగా కనబడుతుంటున్నాడు. కళ లేక స్వప్నము.
ఈ స్వప్నాలు అనేవి కొంతమందికి నెరవేరుతాయి, కొంతమంది నెరవేరవు. ఏంటి కారణము అనుకుంటున్నారు కదా. స్వప్నాలు ఎందుకు నెరవేరుతున్నాయి, ఎందుకు నెరవేరవు అంటే బైబిల్ గ్రంథంలో ఏం సెలవిస్తుందంటే, సామెతల గ్రంథంలో అంటాడు, మరి విస్తారమైన పనిపాటుల వలన, ఆ ప్రసంగ పుస్తకంలో విస్తారమైన పనిపాటుల వలన ఏం పడతాయంట? స్వప్నాలు పడతాయట. విస్తారమైన పనిపాటుల వలన స్వప్నాలు పడతాయి. ఇది ఒక రకమైనటువంటిది. అయితే కొన్ని సందర్భాల్లో దేవుడు ఏం చేయబోతున్నాడో అది స్వప్నాల ద్వారా తెలియచేస్తాడు. అందుకని దేవుడు మాట్లాడే విధానంలో స్వప్నాలు ఒకటి అనే విషయాన్ని గుర్తుంచుకోండి. కొన్ని స్వప్నాలు మనం విస్తారమైన పనిపాటలు చేసుకుంటూ వాటిని గురించి ఆలోచన చేసుకుంటూ వాటిని గురించి తలస్తూ వస్తే అవే మనకు జరుగుతున్నట్లుగా, మనం వెళుతున్నట్లుగా, చూస్తున్నట్లుగా, చేస్తున్నట్లుగా, మాట్లాడుతున్నట్లుగా, ఎక్కడికో ఎక్కినట్లుగా, దిగుతున్నట్లుగా, రకరకాలైన విధానాల్లో మన ఆలోచనలు బట్టి, మన పనిపాటులను బట్టి అవి మనకు కనబడుతుంటున్నాయి స్వప్నాలు. కానీ దేవుడిచ్చేటటువంటి స్వప్నాలు వేరే. ఒక రకంగా చెప్పాలంటే స్వప్నాల ద్వారా దేవుడు మాట్లాడతాడంటే బాగుంటుంది. చూసారా ప్రియులారా, స్వప్నాల ద్వారా దేవుడు మాట్లాడతాడు. చాలా సందర్భాల్లో మనం చూస్తాం. యోసేపుకి స్వప్నాల ద్వారా మాట్లాడినాడు. వాళ్ళ తండ్రి అయినటువంటి యాకోబు కూడా స్వప్నం ద్వారానే మాట్లాడుతూ వచ్చాడు. చూసారా? ఆ తర్వాత మనము గమనిస్తూ వస్తే బైబిల్లో ఇంకా దానియేలు అనేకమైనటువంటి అద్భుతమైన మరి స్వప్నాలు ఆయన కలిగిన వాడుగా కనబడుతూ ఉంటున్నాడు. కొత్త నిబంధనలో యోసేపు స్వప్నం వచ్చింది. అలాగే మరి పేతురుకు స్వప్నం వచ్చింది. అనేక సందర్భాల్లో మనం గమనిస్తాం. స్వప్నము స్వప్నము స్వప్నం అంటే దేవుడు మాట్లాడేటటువంటి విధానంలో స్వప్నం ఒక విధానము, లేక కళ అనేది ఒక విధానం. ప్రభు ఎన్ని విధాలుగా మాట్లాడతాడు? మొట్టమొదటిగా ప్రారంభంలో డైరెక్ట్గా మాట్లాడేవాడు. అబ్రహాంతో డైరెక్ట్గా మాట్లాడాడు, మోషేతో డైరెక్ట్గా మాట్లాడాడు. కాబట్టి ఆయన డైరెక్ట్గా మాట్లాడతాడు, ప్రత్యక్షంగా మాట్లాడతాడు. అయితే శబ్దం వినపడుతుంది కానీ ఆయన చూడలేము. చూసారా? అయితే తదుపరి ఆయన ప్రవక్తల ద్వారా మాట్లాడటం మొదలుపెట్టాడు. ఆయన ఏం చెప్పదలుచుకున్నాడో అది ప్రవక్తలకు తెలియచేస్తే అది ప్రవక్తలు మిగతా వాళ్ళకి చెప్పేటటువంటి వారు.
ఆ తదుపరి దేవుడు ఏం చేసినాడంటే, ఆయన ఈ లోకానికి వచ్చి ప్రభుయేసు క్రీస్తు వారి రూపంలో ఆయన అన్ని విషయాలు, పరలోక విషయమైన, నరకమైన, నరుని యొక్క పాపమైన, మరణమైన, దయ్యాలైనా, ఏమైనా సరే ప్రభువే స్పష్టముగా అన్ని విషయాలు చెప్తూ చెప్తూ పోయాడు. ఆ తదుపరి ఆయన శిష్యులకు ఆయన తెలియచేస్తూ వచ్చాడు, స్వప్నాల ద్వారా తెలియచేస్తూ వచ్చాడు. ఆ తదుపరి ఆ విషయాలన్నీ కూడా గ్రంథ రూపంలో రాయబడుతూ వచ్చినాయి. ఈ పరిశుద్ధ గ్రంథము దాదాపుగా 3000 భాషల్లో రాయబడినటువంటి గ్రంథం, 3000 భాషల్లో తర్జుమా చేయబడినటువంటి గ్రంథం. ఈ గ్రంథం భూలోకములోనే ఒకే ఒక గ్రంథము, వేద గ్రంథం అది. మరి ఈ గ్రంథము ప్రపంచ చరిత్రను తెలుస్తుంది, మానవ చరిత్రను తెలియచేస్తుంది, మానవునికి ముందున్న చరిత్రను తెలియచేస్తుంది. మానవుడు పుట్టిన తర్వాత ఎక్కడ పోతాడో, చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తాడో మరి అందరి గురించి తెలియజేస్తున్నది ఈ గ్రంథం. అందుకని ఈ గ్రంథం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ వస్తాడు. ఎవరైతే క్రమమైన విధములో మరి భయము కలిగి భక్తి కలిగి వాక్యాన్ని కానీ శ్రద్ధగా చదువుతూ వస్తే దేవుడు ఆ కలను నెరవేరుస్తాడు. ఆ వాక్యం ద్వారా ప్రభు మనతో మాట్లాడతాడు. ఒకవేళ నేను చదువుకోలేదు, నేను యవనస్తుడిని అంటానికి వీల్లేదు కదా. దాదాపు యవనస్తులు అందరూ చదువుకొని ఉంటారు. కానీ ఒకటి ఏంటంటే, నీకు బైబిల్ గ్రంథము అర్థం కావాలి అంటే మొట్టమొదటి నీలో ఉన్న పాపాలను ఒప్పుకోవాలి. ఏ దొంగతనమో, ఏ మోసమో, ఏ అబద్ధమో, ఏ చెడు స్నేహమో, చెడు బొమ్మలో, చెడు సినిమాలో, చెడు అలవాటులో రకరకాలు ఉంటాయి కదా. కొట్లాట్లు, బూతులు మాట్లాడటము, పరిహాసాలు, అసూయలు, పగలు, ద్వేషాలు, ఇలాంటివన్నీ ఉంటాయి. ఇవన్నీ ఒప్పుకోవాలా. ఇవన్నీ ఎప్పుడైతే మీరు ఒప్పుకుంటారో అప్పుడు బైబిల్ మీకు అర్థమైంది. ఎవరి బిడ్డలారా, మళ్ళీ చెప్తున్నాను, నేను ఇప్పుడు కాదు బైబిల్ అర్థం చేసుకుంది, యవన కాలంలోనే 12వ తరగతి చదివే దినాల్లోనే బైబిల్ అంటే నాకు అర్థమైంది. దానికి కారణం ఏంటంటే, నేను అప్పుడు ఆ వయసులో ఉన్నటువంటి చేసినటువంటి తప్పులు, ఒప్పులు, అబద్ధాలు, మోసాలు, చిన్న దొంగతనాలు, రకరకాలు ఉంటాయి కదా, సినిమాలు, ఇలాంటి అన్నిటిని ఒప్పేసుకున్నాను. అందుకని అప్పటి నుంచి కూడా బైబిల్ నాకు అర్థమవుతూనే ఉంది. పాత నిబంధన అర్థమయ్యేది, క్రొత్త నిబంధన కూడా అర్థమవుతుంది. ఇప్పుడు మనకు అర్థమవుతుంది, లోన మన పాపాలు ఒప్పుకుంటే ప్రతి యవన బిడ్డలకు కూడా బైబిల్ అర్థమైపోతుంది. నువ్వు పాపాలు ఒప్పుకోకుండా బైబిల్ చదువుతానంటే నీకు అర్థం కాదు.
యవన బిడ్డలకు నేను చెప్తున్నది ఏంటంటే 3 స్టేజెస్ ఉంటాయి బైబిల్ని. First, reading the word of God, దేవుని వాక్యాన్ని చదవడము. అది నీకు ఒక టెక్స్ట్ బుక్ లాగా ఉంటుంది, నీకు అంత అర్థం కాదు. ఓ ఏదో జరిగిందంట అని ఒక ఏదో కథలాగా అనుకుంటావు. రెండవది studying the word of God అంటే ఇదేంటంటే స్టడీ చేస్తాను, ఓహో ఎక్కడ జరిగింది ఇది, ఏ ఊర్లో జరిగింది, ఏ గ్రామంలో జరిగింది, ఎట్లా జరిగింది, ఎవరున్నారు, వాళ్ళ పేర్లు ఏంటి, అప్పుడు ఏం జరిగింది, ఇవన్నీ స్టడీ చేస్తావు. దానివల్ల కూడా ఉపయోగం లేదు. అది కూడా మనం బుక్స్లో చాలా స్టడీ చేస్తూనే ఉంటాం. అయితే మూడవది ఏంటంటే మెడిటేషన్ అంటారు. మెడిటేషన్ అంటే ధ్యానించడము అంటారు. ధ్యానించడం అంటే అయ్యా ఈ వాక్యంలో ఉన్నటువంటి యొక్క ఈ వాక్యం ద్వారా నువ్వు నాతో మాట్లాడితే ఆ వాక్యంలో ఉన్న సత్యం ఏదో నేను తెలుసుకుంటాను. అప్పుడు ప్రభు చెప్తాడు, నీ యొక్క అంతరాత్మ చెప్తుంది, నీలో ఉన్న ప్రతి తప్పు, ప్రతి పొరపాటు, ప్రతి పాపము, ప్రతి దోషము, ప్రతి అతిక్రమము, అక్రమము, అన్యాయము, అవినీతి సమస్తాన్ని ఒప్పుకో. అప్పుడు నీకు అది అర్థమవుతుంది, బైబిల్ గ్రంథం అర్థమవుతుంది అని చెప్తాడు. అలాగ నువ్వు కానీ చేస్తే బైబిల్ అంతా చక్కగా అర్థమవుతుంది. బైబిల్ కానీ నీకు అర్థమైతే నీ అంత జ్ఞానవంతుడు ప్రపంచంలో ఎవరు లేరు. ప్రపంచంలో గొప్ప జ్ఞానులు ఎవరంటే బైబిల్ జ్ఞానం ఉంటే నీకు అన్నిటిలో జ్ఞానం ఉన్నట్లే, అన్నిటినీ నువ్వు సాధించగలవు. ఏ టెక్నాలజీని నువ్వు సాధించగలవు. కానీ బైబిల్ జ్ఞానం మొట్టమొదటి అవసరము. అందుకనే ప్రభు బైబిల్ గ్రంథాన్ని మనం చదివినప్పుడు యవ్వన బిడ్డలుగా ఆయన మనతో మాట్లాడతాడు. కాబట్టి మనం ఏం చేయాలంటే ఆ మాటలను అర్థం చేసుకొని దాని ప్రకారంగా మనం చేస్తే గొప్పగా ఆశీర్వదించబడతాం. కొంతమందికి నేను అంత చదువుకోలేదు అనుకుంటారు అనుకోండి, అప్పుడు మీరేం చేయాలా? అప్పుడు మీరేం చేయాలంటే తక్కువ చదువుకున్న వాళ్ళు, బైబిల్ చదవలేనటువంటి వాళ్ళు మీరేం చేయాలంటే ఎవరు బైబిల్ ఎక్కడ చెప్తున్నారో మంచిగా చెప్తున్నటువంటి వారు, యథార్థంగా చెప్పే సేవకులు, మంచిగా ఉన్నది ఉన్నట్లుగా బోధించేటటువంటి సంఘాలు, సత్యము యథార్థం చెప్పే సంఘాలు, మంచి దైవ సేవకులు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర పోతే అప్పుడు దేవుడు వాళ్ళ ద్వారా నీతో మాట్లాడతాడు, వాళ్ళ ద్వారా నీతో మాట్లాడతాడు. అది కూడా కాదు అంటారా? అప్పుడు ప్రభు ఏం చేస్తాడంటే, మరీ వీళ్ళు ఏం అర్థం చేసుకునే పరిస్థితిలోకి వస్తున్నారు, వీళ్ళకి నేను స్వప్నం ద్వారా మాట్లాడతానని ఒక కల రూపంలో ఏం జరగబోతున్నదో కలలో చూపిస్తాడు. అందుకని ఆ కల యోసేపుకు వచ్చింది ఇక్కడ. అర్థమైంది? ఇప్పుడు ఇంత చెప్పాల్సి వచ్చింది కల అంటే.
స్వప్నం ఇప్పుడు ఆయనకు వచ్చినటువంటి స్వప్నం ఎవరి చేత చెప్తున్నాడంటే అన్నదమ్ములతో చెప్తున్నాడు. చెప్పకూడదు కానీ చెప్తుంటున్నాడు. చెప్తే తనకు నష్టం ఉంది, అయినా కూడా భయపడలేదు. కొన్ని సందర్భాల్లో మనం కూడా దేవుని వాక్యం చెప్పాలన్నప్పుడు భయపడతాం, చెప్పడానికి వెనకడుగేస్తాం. అమ్మో చెప్తే ఏమవుతుందో, వాళ్ళు ఏమంటారు, వీళ్ళు ఏమంటారో, వాళ్ళు ఏమన్నా నన్ను తక్కువగా అంటారేమో, వీళ్ళేమో నన్ను ఏమన్నా తృణీకరిస్తారేమో, వాళ్ళు నవ్వుతారేమో, వీళ్ళు అపహాస్యం చేస్తారేమో, యవనస్తులు కదా, రకరకాలు చేస్తారు కదా, ఎందుకు వచ్చిందని భయపడతారు. కానీ తను భయపడటంలా, తనకు కష్టం వచ్చినా తనకు బాధ వచ్చినా తను భయపడకుండా ఉన్నదున్నట్లే చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు? అన్నలారా వినండి, మనమంతా ఒక పొలంలోకి వెళ్ళాము, పంటను కోస్తున్నాము, పనులు కడతా ఉన్నాము. అప్పుడు నా పని అలాగా నిలబడిపోయింది, మీ పనులన్నీ వచ్చి నా యొక్క పని ఎదుట అవన్నీ కూడా పడిపోయినాయి అన్నలారా అన్నాడు. అంటే ఇక్కడ దేవుడు ఎలాగ మాట్లాడుతున్నాడు? ఈ పొలం అంటే వాళ్ళు ఉన్నటువంటి యొక్క స్థలం అంతా, లేక వాళ్ళ యొక్క జనాంగం అంతా, లేక యాకోబు యొక్క సంతతంతా. వాళ్ళందరూ ఏం చేస్తున్నారు? అక్కడ పొలంలో పంట చేస్తుంటున్నారు. అనగా ఎవరి పనులు వాళ్ళు చేస్తూనే ఉన్నారు అక్కడ. అలాగనే మరి యోసేపు తన పని కూడా తను చేస్తూనే ఉన్నాడు. అయితే ఇప్పుడు జరిగినటువంటి విషయం ఏంటంటే, ఒక పని నిలబడినప్పుడు మిగతా పనులన్నీ వచ్చి దాని ఎదుట పడిపోయినాయి అంట. అది ఎవరి పన అంటే అది యోసేపు యొక్క అది పన. ఇప్పుడు దీని యొక్క అర్థం ఏంటంటే, ఒకానొక రోజున యోసేపు నిలబడబోతున్నాడు, మిగతా యొక్క సహోదరులందరూ కూడా ఆయన ఎదుట సాగిలపడబోతున్నారు. అది దాని యొక్క అర్థము. దేవుడు అట్లా చూపించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అర్థమైందా? యోసేపు నిలబడుతున్నాడు, మిగతా వాళ్ళు వచ్చి సాగిల పడుతున్నారు. అంటే దీని అర్థం ఏమిటి? దేవుడు యోసేపును ఎందుకు నిలబెడుతున్నాడంటే, దేవుడంటే భయపడ్డాడు, నీతిగా జీవించాడు, చెడును అసహించుకున్నాడు, చెడు చేసేవారిని తెలుసు తండ్రికి చెప్తూ వచ్చాడు, తండ్రి చెప్పిన మాట మేరకుండా తండ్రికి లోబడుతూ వచ్చాడు. ఈ కారణం చేత దేవుడు ఏం చేస్తున్నాడంటే యోసేపును నిలబెడుతున్నాడు, మిగతా వాళ్ళందరిని కూడా ఆయన ఎదుట సాగిల పడేటట్టుగా, పెద్దోళ్ళే ఆయన దగ్గర పడేటట్టుగా చేశాడు. అంటే దీని అర్థం ఏంటంటే, మనము కానీ లేక యవనస్తులైనటువంటి మీరు కానీ నీతిగా, యథార్థంగా, భక్తిగా ప్రభు కొరకే మీరు జీవిస్తే మిమ్మల్ని దేవుడు నిలబెడతాడు. ఆ స్కూల్లోనైనా, ఆ కాలేజీలోనైనా, ఆఫీసులోనైనా, ఆ ఉద్యోగంలోనైనా, మీరున్న ఏ స్థలంలోనైనా మీ యవనస్తులకు మిమ్మల్ని నిలబెడతాడు. మిగతా వాళ్ళందరూ వచ్చి మీకేం చేస్తారంటే మీ ఎదుట సాగిల పడతారు. అంటే మీ దగ్గరకు వచ్చి మీ సహాయాన్ని కోరుకుంటాడు. మిమ్మల్ని హెచ్చిస్తాడు, వాళ్ళని తగ్గిస్తాడు. చూసారా? అందుకనే ఈ శ్రేష్టమైనటువంటి యొక్క కళ చెప్పినప్పుడు వాళ్ళన్నీ వాళ్ళు ఏమైనారు చూసారా? వారు అతని మీద మరీ పగబట్టిరి అంటున్నాడు. అప్పటికైనా బుద్ధి తెచ్చుకోవచ్చు కదా వాళ్ళు. అయ్యో దేవుడు ఎట్లా చేయబోతున్నాడా, దేవుడు నీ పక్షంగా మాకు తెలియచేశాడు, మేము కూడా జాగ్రత్తగా నీ మార్గంలో ఉంటాంలే, చెడు కార్యాలు చేయములే, నీలాగానే నీతిగా ఉంటామని అని చెప్పొచ్చు కదా. అట్లా చెప్పలే వాళ్ళు. ఏమంటున్నారు వాళ్ళు? ఇంకా పగబట్టారంట, ఇంకా పగబట్టారంట. కాబట్టి జ్ఞాపకం ఉంచుకో, నీవు భక్తిగా, నీతిగా, యథార్థంగా ఉన్నప్పుడు నీతో ఉన్నవారు నీ మీద పగబడతారు. చూసారా? మీ బంధువులే నీకు పగబట్టవచ్చు, నీ స్నేహితులే నీకు పగబట్టవచ్చు, నీ ఇంటి వారే నీకు పగబట్టవచ్చు. ఇంటి వారే కదా ఇక్కడ జరుగుతుంది. కాబట్టి వాటికి భయపడలా ఆయన, భయపడలా. ఈ ఉన్న కల ఉన్నట్టుగా చెప్తే వాళ్ళు అన్నాడు, ఏరా మేమందరం వచ్చి నీ ఎదురు సాగిలు పడతామా? నువ్వు చెప్పిన మాట మేము వింటామా? నువ్వు మమ్మల్ని ఏలబోతున్నావా? అది కూడా చూస్తాం మేము. నీ కల ఎంతవరకు జరుగుతుందో, నువ్వు ఎంతవరకు నిలబడతావో, మీ ఎదురు మేము ఎంత సాగిలు పడతామో చూద్దాంరా. సరే, అందరితో ఊరుకోలా. మరొక కల వచ్చిందంట. మరొక కల కంటిని 9వ వచనంలో 37:9 ఏమంటున్నాడు? అతను ఇంకొక కల కని తన సహోదరులకు తెలియచేసి, ఇదిగో నేను మరొక కల కంటిని, అందులో సూర్యచంద్రులు 11 నక్షత్రాలు నాకు సాష్టాంగపడినని చెప్పాను. చూసారా? అతను తన తండ్రితోనూ తన సహోదరులు తెలియచెప్పినప్పుడు అతని తండ్రి అతనితో, నీవు కనిన కల ఏమిటి? నేను నీ తల్లి నీ సహోదరు నిత్యముగా వచ్చి నీకు సాష్టాంగపడదు అని గద్దించెను. అతని సహోదరులు అతని అసూయపడిరి. అయితే అతని మాట మాట జ్ఞాపకం ఉంచుకున్నాడు. రెండో కల వచ్చింది. ఈ కల ఏం కనబడుతుందంట? సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు వచ్చి తనకు సాగిలు పడుతున్నట్టుగా వచ్చిందని కల. ఈ సంగతి ఏం చేశాడు? యవనస్తుడు, చిన్నోడు, నాన్నగారు నాన్నగారు నాకు ఈ కల వచ్చింది, అన్నలారా నాకు ఈ కల వచ్చింది. ఏంటి ఆ కల? సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు అన్నీ కూడా నాకు వచ్చి సాగిలు పడుతున్నాయంట. అంటే అప్పుడు వాళ్ళ నాన్నగారు అన్నారు, నీకు ఎలాంటి కలలు కంటున్నావురా? నేను నీ తల్లి నీకు సాగిలు పడాలా? నీ అన్నదమ్ములు నీకు సాగిలు పడాలా? గద్దించాడట, కోప్పడ్డాడు, తిట్టాడు.
కొన్నిసార్లు మనం యథార్థంగా చెప్పినప్పుడు కొంతమంది గద్దిస్తారు, తిడతారు, అవసరమైతే కొడతారు కూడా. అయినా కూడా యోసేపు దానికి కూడా భయపడలా, చెప్పేశాడు. అయితే సహోదరులు అసూయపడ్డారు, కానీ వాళ్ళ నాన్నగారు ఆ మాట జ్ఞాపకం ఉంచుకున్నాడు అనే మాట కనబడుతుంది. వాళ్ళ నాన్నగారు ఆ మాటను జ్ఞాపకం ఉంచుకుని, హో, ఒకానొక రోజున నా కుమారుడు ఇంత స్థాయిలోకి వెళ్ళబోతున్నాడా, ఒక పరిపాలకుడు కాబోతున్నాడా, అందుకనే ధన్యకరమైన విషయమని వాళ్ళ నాన్నగారు ఆ విషయాన్ని గుర్తించుకున్నాడు. కానీ నా ప్రియమైనటువంటి యవ్వన బిడ్డలారా, ఇక్కడ నేను మీకు చెప్పినటువంటి గొప్ప రహస్యం ఏంటంటే అండి, మీరు కానీ నీతిగా, యథార్థంగా, భక్తిగా ప్రభు కొరక జీవిస్తే మిమ్మల్ని ప్రతి స్థలంలో దేవుడు నిలబెడతాడు. మిగతా అన్య జనాంగాన్ని లేక మీ యొక్క స్నేహితులను లేక మిమ్మల్ని ఎవరైతే డామినేట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళందరూ తీసుకొచ్చి మీ పాదాల దగ్గరే పడేస్తారు. అందుకనే కల స్వప్నము ద్వారా ప్రభు మాట్లాడినాడు. అర్థం చేసుకున్నారా ఇప్పుడు? అందుకని మనం ఏం చేయాలంటే యోసేపు వలె ప్రభువా మరి మాతో కూడా మాట్లాడయ్యా, కల ద్వారా మాట్లాడు, లేదా బైబిల్ గ్రంథంలో మాట్లాడాలా, మేము మా తప్పులన్నీ ఒప్పుకుంటాం ప్రభువా, చేసే తప్పులన్నీ ఒప్పుకుంటాం, మీ దగ్గర ఒప్పుకుంటాం. అప్పుడు దేవుడు నీతో బైబిల్ గ్రంథం ద్వారా మాట్లాడతాడు. నాకు అర్థం కావటం లేదు తండ్రి, నేను ఈ మందిరానికి వెళ్తాను, దైవసేవకులు చెప్పే మాటలు వింటాను, అప్పుడు అర్థం చేసుకుంటాను. కాబట్టి ఇది రెండో స్టెప్. అది కూడా కాకపోతే సరే కల ద్వారా మాట్లాడయ్యా, నా కొరకే మీరు ఏం చేయబోతున్నారు, నా చదువా, నా ఉద్యోగమా, నా భవిష్యత్తు, దేని కొరకై మీ యొక్క ఉద్దేశం ఏంటో, మీ తలంపు ఏంటో నాకు ఒకసారి తెలియజేయమని మనం కూడా అడగవచ్చు. ఆ రీతిగా మనము యోసేపు యొక్క జీవితంలో అనేకమైన పాఠాలు నేర్చుకుంటూ పోతున్నాం. ప్రతిరోజు ఈ షార్ట్ మెసేజ్ మీరు వినండి, మీ స్నేహితులకు వినిపించండి, దేవుని యొక్క ఆశీర్వాద దీవెనలు పొందండి. ఈ సెలవు దినాలు వ్యర్థం చేసుకోవద్దు. కాలేజీ మీకు తెలిసినంత వరకు కూడా మీకు ఈ యొక్క వర్తమానాలు పంపిస్తూనే వస్తాను. ప్రతిరోజు వస్తానే ఉంటుంది. ఒక 20 నిమిషాలు ఓపిక బట్టి క్లాసులో ఒక్కొక్క పీరియడ్ 40 నిమిషాలు వింటారు కదా, 5-6 పీరియడ్లకు వెళ్తూ ఉంటారు కదా. ఇది అంతకన్నా శ్రేష్టమైనటువంటిది, హాఫ్ పీరియడ్ కూడా ఉండదు ఇది. కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా విని మేలు పొందండి. ప్రార్థన చేస్తాం. ప్రియగల మా తండ్రి, నమ్మకమైన దేవానికి వందనములు, స్తోత్రాలు.
ఈ యొక్క యవనస్తుల కొరకై దినాల్లో మీరు ఇచ్చిన భారాన్ని బట్టి వందనము, స్తోత్రాలు. ప్రత్యేకంగా ఈ యొక్క వర్తమానాల ద్వారా ప్రభా యవన బిడ్డలందరూ బలపరచబడడానికి సహాయం చేయండి. సంఘంలో ఉన్న యవన బిడ్డలే కాదు, బయట ఎంతమంది యవన బిడ్డలు అయితే వింటున్నారో, చదువుకుంటున్న బిడ్డలు, ఉద్యోగం చేస్తున్న బిడ్డలు, వివాహం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు, ఉద్యోగాల్లో రకరకాల అనుభవాలు పొందుతున్న బిడ్డలందరూ కూడా ఈ మాటలు విని బలపడి, స్థిరపడి, ధైర్యంతో ముందుకు వెళ్ళేదాన్ని తోడైండి సాకమని, వారందరిని ఆశీర్వదించి దీవించమని, తల్లిదండ్రులు కూడా నిర్లక్ష్యం చేయకుండా ఈ వర్తమానాలు బిడ్డలకు అందించేదాన్ని సహాయం చేయమని వేడుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ప్రార్థించి ఘనపరచి పెడుతున్నాము తండ్రి, ఆమేన్. రేపటి దినం కొరకు సిద్ధపడండి, చూడండి, ఎదురు చూస్తూ రండి. మరి ఎలాగ అంచెలంచెలుగా ఎదిగి ఒక ప్రధానమంత్రి స్థానంలోకి వెళ్ళిపోతున్నాడో యోసేపు, ఆ విషయాలన్నీ కూడా చెప్పబోతున్నాను. అందరూ శ్రద్ధగా ఆలకించండి. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక.